ఎప్పుడు మన అమరావతి రైతులు హో అమరావతి జై హో అమరావతి జై హో అమరావతి అద్భుతం పరమాద్భుతం మన ప్రధానమంత్రి మంత్రి శ్రీ మోదీ గారు ఇచ్చేసారు మోదీ గారు అంటేనే దేశ గారి యొక్క ఒక గౌరవాన్ని కాపాడేటువంటి ఒక ధీరుడు ఒక దృఢమైన శక్తి ఒక సమైక్య భారతానికి ప్రతీక యావద్ద ప్రపంచంలోనే అగ్రమంగామి దేశంగా మన దేశాన్ని తీర్చిదిద్దేటువంటి మూర్తి నరేంద్ర మోదీ గారికి స్వాగతం పలుకుతూ ఇప్పుడు ప్రత్యేకంగా వారికి సన్మాన కార్యక్రమం గిఫ్స్ అస్ గ్రేట్ లెజర్ టు వెల్కమ్ ఆనరుబుల్ ప్రైమ్ మినిస్టర్ అండ్ ఐనా రిక్వెస్ట్ ఆ చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు The Honorable Prime Minister. This is our very own Dharmavaram Angavastram, specially being felicitated by our Honorable Chief Minister and uh, intricately designed Amaravati themed Prime Minister portrait memento. Prachekinchi, Kalankari Rithilo, Dini Rupundinchi, Pradhanigari portrait ni. మమెంటో రూపంలో అందిస్తున్నారు ముఖ్యమంత్రి వర్యులు హ్యూజ్ రౌండ్ ఆఫ్ అప్లాజ్ ముఖ్య అతిథి వారికి ఘనంగా సత్కరించుకుంటున్నాం గట్టిగా కరతాళ ధనులు ఉండాలి మరింత గట్టిగా జై హో జై హో ఆంధ్రప్రదేశ్ ధన్యవాదాలు ధన్యవాదాలు ఇంత మహోత్కృష్టమైనటువంటి చారిత్రకమైన మహోజ్వల ఘట్టానికి ఆలోచన చేసింది మన ప్రీతమనేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒక మూడక్షరాల నమ్మకంతో అమరావతి అనే ఐదక్షరాల పంచాక్షరిని నమ్ముకున్నారు కాబట్టే రైతు సోదరులు ఇచ్చినటువంటి ఒక ఊతంతో దాన్నే ఊపిరిగా దాన్నే శ్వాసగా మలుచుకొని రాష్ట్రం కోసం రాష్ట్ర ప్రజల కోసం నూతన రాజధాని నిర్మాణం కోసం యావత్ ప్రపంచంలోనే ఐదు అగ్రగామి రాజధానులుంటే అందులో ఒకటి మన అమరావతి పట్టణంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఇల్లు తిరిగినట్టుగా దేశం దేశం తిరిగి ఎన్నెన్నో ఆలోచనలు చేసి ఎంతమందినో సంప్రదించి ఇవాళ సాక్షాత్తు మన ప్రధాని నరేంద్ర మోదీ గారిని తీసుకొచ్చి ఇవాళ శంకుస్థాపన చేస్తున్నారంటే ఒకే ఒక్క యోధుడి వల్ల సాధ్యమైంది ఆ యోధుడి పేరే మన నారా చంద్రబాబు నాయుడు అందరూ ఆలోచిస్తారు అందరూ అనుకుంటారు నా ప్రజలు నా దేశం నా ఇల్లు నా వాకిలి అని కానీ ఒకే ఒక్కడు నా రాష్ట్రం అనుకుంటారు కాబట్టే నా రాష్ట్రం అనుకుంటారు కాబట్టే ఆయన నారా చంద్రబాబు నాయుడు అనేటువంటి మాట కూడా మీతో మనవి చేసుకుంటూ ధన్యవాదాలు పెద్దలారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సూచనల మేరకు వారి యొక్క దూరదృష్టితోటి వారి పట్టుదలతోటి వారి క్రమశిక్షణతోటి ఒక ప్రత్యేకమైనటువంటి ఈ కార్యక్రమంలో సేవలు అందించడం కోసం మెరుగైనటువంటి సేవలు అందించడం కోసం JTV, voice of Jaghepat.